భారత్ అలాగే ఇంగ్లాండ్ ఐదవ టెస్ట్ మ్యాచ్లో భారత బౌలర్లు నిప్పులు చెరిగారు. అద్భుతమైన బౌలింగ్తో కుల్దీప్ యాదవ్ ఏకంగా ఐదు వికెట్లతో చెలరేగిపోయాడు. వందవ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న అశ్విన్ కూడా నాలుగు వికెట్లు తీసుకోవడంతో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో రెండు వందల పద్దెనిమిది పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. ధర్మశాల వేదికగా జరుగుతున్న ఈ ఐదవ టెస్ట్ మ్యాచ్లో భారత బౌలర్లు ఒక్క నిమిషం కూడా ఇంగ్లాండ్ జట్టును ఊపిరి పీల్చుకొని లేకపోయారు. ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ పదిహేను ఓవర్ల బౌలింగ్లో డెబ్బై రెండు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇంగ్లాండ్కు మంచి ఆరంభం లభించింది. కానీ సెకండ్ సెషన్ నుంచి భారత బౌలర్లు అద్భుతంగా రాణించడంతో యాభై నాలుగు పాయింట్ నాలుగు ఓవర్లలోనే రెండు వందల పద్దెనిమిది పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. మంచి ఫామ్లో కనిపించిన జాక్ క్రాలీ డెబ్బై తొమ్మిది పరుగులు చేసినప్పటికీ కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో బౌల్డ్ అయిపోయాడు. అలాగే Ben Duckett, Ollie Pope, Jonny Bairstow, Ben స్టోక్స్లను కూడా పెవిలియన్కు పంపించి ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. మరో ఎండ్లో వందవ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న రవిచంద్రన్ అశ్విన్ సైతం అద్భుతమైన బౌలింగ్తో నాలుగు వికెట్లు తీసుకున్నాడు. జడేజా ఒక వికెట్ తీసుకున్నాడు. ఇంగ్లాండ్ ఆటగాళ్లలో ఓపెనర్ జాక్ క్రాలీ డెబ్బై నాలుగు డెబ్బై తొమ్మిది పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా బెన్ డకెట్ ఇరవై ఏడు పరుగులు, జో రూట్ ఇరవై ఆరు పరుగులు, బెయిర్స్టో ఇరవై తొమ్మిది పరుగులు చేశారు. ఇక England captain Ben Stokes duck గా వెనుతిరగ్గా స్టోక్స్ తో పాటు మార్క్ వుడ్, జేమ్స్ ఆండర్సన్లు కూడా డకౌట్ అయిపోయారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.